హాయ్ అండి, నమస్తే. మీలో నువ్వుల పచ్చడి అంటే ఎంతమందికి ఇష్టం అండి? నువ్వులతో చేసిన ఏ ఐటమ్ అయినా సరే మన హెల్త్కి చాలా మంచిది ఫ్రెండ్స్. పచ్చి పురటాలు కూడా ఈ నువ్వుల నూనె యూజ్ చేస్తారండి. ఈ నువ్వులు మన హెల్త్కి అంత మంచి చేస్తాయి. నువ్వుల పచ్చడి తయారీ విధానం అండి. ఒక వెల్లుల్లిపాయి, అలాగే ఒక 15 పచ్చిమిరపకాయలు, కొన్ని కరివేపాకు లీవ్స్, ఈ మూడింటిని చక్కగా వాటర్లో వాష్ చేసుకొని పచ్చిమిరపకాయలు ఇలా మధ్య కోసేసుకోవాలండి. అలాగే వెల్లుల్లిపాయలు కూడా కోసుకోవాలి. ఈ కరివేపాకు నీట్గా శుభ్రం చేసుకున్నాం కదా, ఈ ప్లేట్లోకి తీసుకొని ఉంచుకోవాలి. ఇప్పుడైతే నువ్వులు తీసుకుందామండి. ఒక గ్లాసు నువ్వులు తీసుకుంటున్నాను నేను పచ్చడి కోసమని. పచ్చడి కోసం బాగా తెల్లగా ఉన్న నువ్వులు తీసుకోవాలండి. ఇప్పుడైతే స్టవ్ మీద పెనం పెట్టి 2 స్పూన్లు ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడైన తర్వాత మనం పోపులు రెడీ చేసి పెట్టుకుంటాం కదా ఫ్రెండ్స్, మినపప్పు, శనగపప్పు. అలాగే నేను అలాగే కలిపేసి పెట్టేసుకుంటాను అనమాట. మినపప్పు, శనగపప్పు 2 స్పూన్లు వేసుకోవాలి. తర్వాత ఈ వెల్లుల్లిపాయలు, అలాగే పచ్చిమిరపకాయలు, కరివేపాకు కూడా వేసుకోవాలి. ఇవన్నీ వేసిన తర్వాత దోరగా వేగనివ్వాలి వీటన్నిటిని కూడా. మంటను కొంచెం సిమ్లో పెట్టుకొని వీటన్నిటిని కూడా దోరగా వేయించుకోవాలి. హై ఫ్లేమ్లో పెడితే మళ్ళీ మాడిపోతాయి. పోపులన్నీ కూడా మాడిపోకుండా చూసుకోవాలి. ఇప్పుడైతే ఒక గుప్పుడు వేరుశనగ గుళ్ళు తీసుకోవాలి. వేరుశనగ గుళ్ళు తీసుకొని వేసుకోవాలి. ఈ వేరుశనగ గుళ్ళు బాగా చిటపట్లు ఆడేంత వరకు కూడా బాగా వేయించాలండి. ఇవి బాగా వేగిన తర్వాత నువ్వులు వేసుకోవాలి. నువ్వులు వేసి వేయించాలి. నువ్వులు త్వరగా వేగిపోతాయి కాబట్టి లాస్ట్లో వేసుకోవాలి. ఈ నువ్వులన్నీ కూడా చిటపట్లు ఆడేటప్పుడు కొంచెం దూరంగా జరిగి అప్పుడు వేపండి, ఎందుకంటే మొహం మీదకి వచ్చేస్తాయి. మనం తరచూ నువ్వులు తీసుకోవడం వల్ల లేడీస్లో ఉండే హార్మోన్ సమస్యలు ఏమన్నా ఉంటే అవి పోతాయండి. అలాగే ఇవి ఎక్కువగా కాల్షియం కలిగి ఉంటాయి కాబట్టి మన ఎముకలు దృఢంగా ఉంటాయి. అందుకే ఎక్కువగా నువ్వులు తీసుకోమని చెప్తారు డాక్టర్స్. మనం నువ్వులు తింటే వేడి చేస్తుంది అనే మాట అపోహ అండి. ఎందుకంటే ఏం వేడి చేయదు, మంచిది. నువ్వులు తీసుకోవడం వల్ల మన హెల్త్ చాలా చాలా మెరుగవుతుంది, త్వరగా జబ్బు పడం.
నేను చూపిస్తున్నాను కదండి, ఇంత చింతపండు వేసుకోవాలి. ఇప్పుడైతే మిక్సీ జార్లోకి ఈ వేపు పెట్టుకున్న మిశ్రమాన్ని అంతా వేసుకోవాలి. కొంచెం చల్లారిన తర్వాత కొంచెం కొంచెంగా వాటర్ పోసుకొని మిక్సీ మెత్తగా ఆడేయాలి ఫ్రెండ్స్. అసలు బరకగా లేకుండా చాలా అంటే చాలా మెత్తగా ఆడుకోవాలి, కొంచెం కొంచెంగా వాటర్ పోసుకుంటూ. ఇది మనకి దోశలో అన్న యూస్ చేసుకోవచ్చు, అలాగే వేడి వేడి అన్నంలో కూడా ఇది చాలా బాగుంటుందండి ఈ చట్నీ. అలాగే టేస్ట్ సరిపడా ఉప్పు కూడా వేసుకోవాలండి. చూడండి ఎంత గట్టిగా ఉన్నదో. ఇప్పుడు నేను ఉప్పు వేసి అలాగే కొంచెం వాటర్ వేసి అప్పుడు మళ్ళీ మిక్సీ పట్టుకున్నాను. ఈ మిక్సీ పెట్టిన మిశ్రమంలో కొంచెం తాలింపు వేసుకుంటున్నాను అనమాట. అర స్పూన్ ఆయిల్ వేసుకొని కొన్ని ఆవాలు, కొన్ని చాలా తక్కువ కొన్ని ఆవాలు, అలాగే కొంచెం జీలకర్ర. మంటని సిమ్లో పెట్టుకొని ఆవాలు చిటపట్లు ఆడినప్పుడు అలాగే జీలకర్ర లైట్గా వేగుతున్నప్పుడు ఒక ఎండుమిరపకాయని తీసుకొని చిదుముకొని వేసుకోవాలండి. ఇవి లైట్గా వేగినప్పుడు అర స్పూను నువ్వులు వేసి వేయించుకోవాలండి. ఈ పోపు అంతా అయిన తర్వాత ఈ మిక్సీ పెట్టిన మిశ్రమంలోకి ఈ పోపుని తీసుకోవాలి, అంతే. ఈ నువ్వుల పచ్చడి దోశల్లోకి అలాగే వేడి వేడి అన్నంలోకి చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. ఒకసారి ట్రై చేసి చూడండి. నేనైతే అన్నంలో కలుపుకొని తిన్నాను, చాలా బాగుంది. ఇది మీ ఫేవరెట్ అయిపోతుంది, అంత టేస్టీగా ఉంటుంది అన్నమాట నువ్వుల పచ్చడి. వారంలో ఒకసారి చేసి పెట్టుకొని తినండి, మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, అలాగే షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.